రైట్, నమస్తే, welcome to Hit TV debate. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి 42% రిజర్వేషన్లు అమలు కాకుండానే ఎన్నికలకు వెళ్ళే అంశం మనకు కనబడుతుంది. ఇదే అంశం మాట్లాడదాం డిబేట్లో. మనతో పాటు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ నాయకులు శ్రీనివాస్ గారు, ప్రముఖ రాజకీయ వ్యూహకర్త అజయ్ మారుతిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే. ముఖ్యంగా శ్రవణ్ గారు, ఈ 42% రిజర్వేషన్కి సంబంధించి దాదాపు మధ్యలో 6 నెలలు రాష్ట్రం రావణ కాష్టంలాగా అయింది. బీసీ ఉద్యమం నినాదం బాగా వినిపించింది. అసలు బీసీ నినాదం తప్పితే రాజకీయంలో ఇంకేం వినపడలేదు. ఇప్పుడు ఆ 42% రిజర్వేషన్ సంబంధించి అవి లేకుండానే ఎన్నికలకు వెళ్ళే అంశం మనకు కనబడుతుంది. ఏమంటారు దీనిపైన?
బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ అజెండాలో పెట్టలేదు.
రైట్,
అనేకమైనటువంటి అలవు కాని హామీల స్కూటీలు కానివ్వండి, మహిళలకు డబ్బులు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు అప్పుడు సందర్భంలో ఇష్టానుసారంగా హామీలు ఇచ్చారు అధికారంలో రావడానికి. సరే, తర్వాత రాష్ట్రం పరిస్థితి నాకు తెలుసు, ఓపెన్గా చర్చకు రండి అని చెప్పిన సందర్భం చూసినాం. తర్వాత మాకు అప్పే పుట్టట్లేదు, పోతే చెప్పుల దొంగల్లా చూస్తున్నారు అన్న సందర్భం చూస్తున్నాం. దీనిపైన నేను ప్రత్యేకంగా ఒక విషయం చెప్పాలనుకున్నా. బీసీ రిజర్వేషన్లు చేయాలంటే ఫస్ట్ మనకి కులగణన ఉండాలిగా. ఎస్కేఎస్ సర్వే డేటా ఈ రోజు వరకు బయట పెట్టలే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిరో ఆ డేటా ఇప్పటి వరకు బయట పెట్టలే. రెండు, ఈ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చేసిన సర్వేలో నేనే బయట పెట్టిన ఒక బడా స్కామ్ బయట పెట్టిన. యాక్చువల్లీ ఇప్పుడు సర్వే చేసినప్పుడు రెండు రకాల బుక్కులను పట్టుకొచ్చారు.
ఏమని?
ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ పరిభాషలో ఏమంటారంటే మాస్టర్ టేబుల్స్ అంటారు. For example Hindu, Muslim, Christian, others, ఈ నాలుగు ఉంటాయి.
Master tables.
ఈ నాలుగు కోడ్లకు ఒక్కొక్క కోడ్ అసైన్ చేస్తారు టేబుల్స్లో, 1 2 3 4 అని. సో ఎప్పుడైతే మీరు డేటా చేస్తారో వాడు సర్వేకి వచ్చినప్పుడు మీరు ఏ కులం అని అడిగారు అనుకోండి, ఎన్యూమరేటర్ వచ్చినప్పుడు మీ హిందూ అని రాసుకోడు, ఆ కోడ్ రాస్తాడు, 1 2 3 అని రాస్తాడు.
ఓకే
వీళ్ళు ఏం చేశారంటే ఎప్పుడైతే ట్రైనింగ్ ఇచ్చారో హిందూకి 1, ముస్లింకి 2, క్రిస్టియన్కి 3, అలాగే ఓసీకి 1, బీసీకి 2, ఎస్సీకి 3, ఎస్టీకి 4 అట్లా ఇచ్చారు. కానీ ఏదైతే ఫీల్డ్లోకి వెళ్ళిర్రో అప్పుడు బుక్కులు మార్చి పడేసారు. మార్చి ఏం చేశారు, ఓకే అదర్స్ అనే ఒక టాపిక్ని తీసుకొచ్చి దాన్ని ఫస్ట్లో పెట్టి హిందూని కిందకు పెట్టారు. అంటే ఇంతకుముందు హిందూ ఎంత ఉండే, 1 ఉండే, ముస్లిం 2 ఉండే. కానీ ఇప్పుడు ఏం చేశారు, హిందూ 2, హిందూ ఇంతకుముందు హిందూ 1 ఉండే, 2 ఉండే కదా, ఇప్పుడు హిందూ 2లోకి వెళ్ళిపోయింది, ముస్లిం 3కి వెళ్ళిపోయింది.
ఓకే
అదేవిధంగా ఓసీల బీసీలు కూడా మారిపోయింది, తారుమారు. అంటే మాస్టర్ టేబుల్లో దాని వాల్యూ ఏదైతే ఉంటుందో అది మారిపోయిన సందర్భంలో ఏ బుక్తో ఎన్యూమరేటర్స్కి ట్రైనింగ్ ఇచ్చారు, ప్రొఫెషనల్ ఎన్యూమరేటర్స్ కాదు, ఈ జిహెచ్ఎంసీలో పనిచేసే సిబ్బందిని, ఆశా వర్కర్లని అందరిని తీసుకెళ్ళి వాళ్ళ పాప డబ్బులు కూడా ఇవ్వలేదు, వాళ్ళు ఈ రోజు వరకు కూడా డబ్బులు ఇవ్వలే. వాళ్ళని తీసుకొచ్చి ఆ ఒక బుక్తో సర్వే చేసిన తర్వాత ఇంకో బుక్తో మార్కెట్లోకి పంపించి ఆ డేటాని మళ్ళీ స్కాన్ చేయడానికి డబ్బులు.
ఓకే
ఏ విధంగా అయితే ప్రజాపాలనలో పేపర్లెస్ ట్రాన్సాక్షన్స్ జరగాల్సిన ఈ యుగంలో పేపర్లతో ప్రజాపాలన అప్లికేషన్లు మొత్తం స్టాఫ్ తీసుకొచ్చి రోడ్డు మీద తెచ్చి మళ్ళీ వాటిని స్కాన్ చేయడానికి లక్షలాది రూపాయలు ఖర్చించి దాన్ని కూడా మీ డేటా ఫ్లైఓవర్ల దగ్గర పడేసి సిజిజిలో విండో ఓపెన్ చేయమంటే చేయక ఏ విధంగా అస్తవ్యస్తంగా చేసిర్రో దాని పెద్ద సబ్జెక్ట్, నేను చాలా మాట్లాడిన, విస్తారంగా మాట్లాడిన మీడియాలో. అదేవిధంగా రెండు రకాల బుక్ తీసుకొచ్చి ఒక పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి తప్పుడు డేటాతోటి సర్వే చేసిర్రు. అందుకే బీసీల రిజర్వేషన్, బీసీలు తెలంగాణ రాష్ట్రంలో 54% ఉండాల్సింది 44, 45% తగ్గించి చూపించారు. ఓసీలు బీసీ లేరు, బీసీలు ఎస్సీ లేరు, ఎస్సీలు ఎస్టీ లేరు, అలాగే హిందువులు ముస్లిం లేరు. తప్పుల తడక సర్వే. ఈ సర్వేని బేస్ చేసుకుని ఏం రిజర్వేషన్ ఇస్తారు మీరు?
okay
ఇంకోటి దీంట్లో ఏమో బీసీలకు మేము చాలా క్లియర్గా భారతీయ జనతా పార్టీ స్టాండ్ చాలా క్లియర్ చెప్పింది, ముస్లింల నీళ్ళకే తీసేసింది.
ఓకే.
ఏ అయితే రిజర్వేషన్లు మీరు ఇస్తా అన్నారో పూర్తిగా హిందూ కులాలకు ఇవ్వండి, మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం చాలా క్లియర్గా. అసలు కాంగ్రెస్ పార్టీయే దొరల పార్టీ. మొత్తం కింది నుంచి మీదకి మొదలు పెట్టుకుంటే సీఎంఓలో మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కరు రెడ్లేనా. కౌన్సిల్లో మాట్లాడేది రెడ్లే, అసెంబ్లీలో మాట్లాడేది రెడ్లే, సీఎంఓలో రెడ్లే, ముఖ్యమంత్రి రెడ్లే. అంత బీసీలకు అంత బీసీలపై ఎంత ప్రేమ ఉంటే ముఖ్యమంత్రినే బీసీని పెట్టచ్చుగా, పెట్టారు. కానీ నేను అనేది ఏంటంటే ఈ రెడ్ల పార్టీ కావాలని
టీపీసీసీ అధ్యక్షుని బీసీ చేసినాం అంటే ఏం చెప్తారు?
బీసీ ముఖ్యమంత్రిని చేయొచ్చు కదా, ముఖ్యమంత్రిని చేయొచ్చు కదా. నేను అడిగేది నీకు బీసీల మీద ఎంత ప్రేమ ఉంటే ముఖ్యమంత్రిని చేయొచ్చు కదా. నేను అనేది ఏంటంటే ఈ రెడ్ల పార్టీకి, లేకపోతే రెడ్ల అంటే ఒక్కొక్క రెడ్ల సామాజిక వర్గాన్ని నేను తీయట్లేదు, కానీ దాంట్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు.
కాంగ్రెస్లో
కానీ ఒకటే రకంగా అందరూ ఒకే కులానికి సంబంధించిన వాళ్ళని సీఎంఓతో సహా పెట్టడం అనేది కరెక్ట్ కాదు ఒకటి. రెండు, నిజంగా మీకు ఇష్టం లేదు కాబట్టి అసలు ఒక ప్రాపర్ మెకానిజం ఫాలో కాకుండా ఇష్టానుసారంగా దానిపైన అసలు గవర్నర్ బిల్లు పంపించా అంటారు, దానిపైన ఒక క్లారిటీ ఉండదు, పాడు ఉండదు, ఇష్టానుసారంగా ఒక సర్వే ఉండదు, దానిపైన ఒక శాంటిటీ ఉండదు, ఏది లేకుండా. ఏ రోజైనా ముఖ్యమంత్రి బడేబాయ్ గారు, మరి చోటేబాయ్ గారు బడేబాయ్ గారి దగ్గరికి వెళ్ళారు కదా, మా మోడీ గారి దగ్గరికి వచ్చారు కదా, ఈ రోజు ఎందుకు మాట్లాడలేరు రిజర్వేషన్స్ పైన? బీసీ రిజర్వేషన్స్ పైన ఈ రోజు వరకు ఎందుకు మాట్లాడలేదు? రాహుల్ గాంధీ గారు ఎందుకు పార్లమెంట్లో మాట్లాడలేదు దీనిపైన? ఆ నేషనల్ లెవెల్ యాక్సెస్ ఉన్న వ్యక్తి కదా, ఏ రోజు ఎందుకు మాట్లాడతలేడు ఆయన?
రైట్.
కేవలము ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నామండి, ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం, డే వన్ నుంచి రోజు ఏదో సంచలనాలు లేపాలి. ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్స్ ఉన్నాయో, 6 గ్యారంటీస్ ఉన్నాయో, వీటిని డైవర్ట్ చేయడం కోసము రోజుకో సంచలనం లేపాలి. ఒక రోజు హైడ్రాను, ఓ రోజు మూసీ అను, ఇంకో రోజు రిజర్వేషన్ అను, ఇంకో రోజు ఆళ్ళందిట్టు, ఇంకోసారి ఎన్టీఆర్ విగ్రహం అను. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కోసం ఎన్టీఆర్ విగ్రహం గారు గుర్తొచ్చింది ఆయనకి. అట్లా అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, ఏది పడితే అది చేయడం, ఇది కాంగ్రెస్ పార్టీకి అనవాయితీగా మారింది. ముఖ్యంగా
బీసీల పైన ప్రేమ లేదంటారు కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి.
లే ప్రొసీజర్ అసలు తప్పుడు సర్వే అనేది తప్పుడు సర్వే.
ఏమంటారు శ్రీనివాస్ గారు, ఏమంటారు మీరు?
శ్రవణన చెప్తే ఏం సమాధానం చెప్పాలో మరి ఆయన వాస్తవాలకు దగ్గర మాట్లాడతలేరు. ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రిని బీసీ ముఖ్యమంత్రి గారిని చేయమంటారు.
కాంగ్రెస్ పార్టీ ఎందుకు బీసీని
మరి నిన్న ఒక 5-6 నెలల కింద వాళ్ళ అధ్యక్షుడు మరి ఎవరయ్యారు? బీసీ అయ్యిండా? అవకాశం ఉండే కదా, చూపెట్టేది ఉండే తెలంగాణ సమాజానికి, మేము బీసీని చేసినాం రాష్ట్ర అధ్యక్షుని అని చెప్పి.
అన్న మేము బీసీ ముఖ్యమంత్రిని చేస్తామన్నాం, మీరు ప్రకటించండి.
ఎవరి పార్టీ ఎవరి వాళ్ళ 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 పార్టీ వాళ్ళ వాళ్ళ పరిస్థితి మనం అడగజాలం వాళ్ళకు. కానీ బీసీ మేమైతే కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఇస్తామన్నామో, ఆ కోర్టు ద్వారా మనకు కోర్టులో దానికి తీర్పు అనుకూలంగా లేకపోవడం వల్ల స్థానిక సంస్థలు కూడా కోర్టు తీర్పు ఇచ్చింది, ఈ రోజులలో మీరు ఈ డేట్లో స్థానిక సంస్థలు కంప్లీట్ చేయాలని చెప్పి డేట్ ఇవ్వడంతో విధి లేని పరిస్థితులలో మనం పోవాల్సి వచ్చింది. ప్రజలకు సరే మనకు రాజ్యాంగ దాని పరంగా రాకపోయినా సరే, మన కోర్టు తీర్పు వల్ల రాలేకపోయినా సరే, పార్టీ పరంగా మేము 42% కానీ ఇంకా ఎక్కువ పర్సెంట్ కూడా మేము ఇస్తాం స్థానిక సంస్థలలో అని చెప్పి రేపు ఎన్నికలకు పోతా ఉన్నాం. బీసీ జనగణన జరిగింది, అన్నగారు చెప్పినట్టు మరి ఏవో దాంట్లో తప్పుల తడకలు అవి ఉన్నాయి అంటున్నారు. కానీ బీసీ జనగణన జరిగిన తర్వాతనే అన్ని గ్రామాలలో జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఏ ఏ గ్రామాలలో ఎవరి ప్రాబల్యం ఎక్కువ ఉందో ఆ ప్రకారం బీసీకి 42% ఇవ్వడానికి ఇవాళ ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకున్నారు. మా పార్టీలో అదేవిధంగా రేపు నిలబెట్టబోతున్నారు సర్పంచులు కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ. రాబోయే రోజుల్లో బీసీలని ఎక్కువ వాళ్ళని రాజ్యాధికారం కానీ లేకుంటే ఉద్యోగాలలో కూడా వాళ్ళకు రావాలనేదే మా పార్టీ సంకల్పం.
బీసీలకు పెద్దపీట వేస్తారు.
నేషనల్ పార్టీ కూడా అదే ఉంది. కిత్నా కిత్తా ఇస్తాయా ఉత్తా బాగాదారి రైనా అని చెప్పి మన రాహుల్ గాంధీ గారు ఏదైతే నినాదం ఉందో అది తెలంగాణ రాష్ట్రంలో పక్కా, కర్ణాటకలో జరిగిందా జరగలేదు నాకు విషయం తెలియదు కానీ మన తెలంగాణలో మాత్రం పక్కా 42% రాజ్యాధికారం ఇవ్వబోతున్నాం. ఇంకా కొన్ని రోజుల్లో కేసులు ఉన్నాయి. మనం ధర్నా, ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు ఢిల్లీలో ఆల్ పార్టీస్ని తీసుకుపోయి ధర్నా చేశారు. ఇంకా ఏం చేయాలి మనము?
రైట్. సో బీసీ అధ్యక్షుని ఎందుకు చేయలేదు? మీకు ఛాన్స్ ఉండే కదా.
చాలా గొప్పగా అడిగారు, నేను మళ్ళీ చెప్తా, ఇప్పుడు వినాలి మీరు అందరూ కూడా. ఈరోజు భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు బీసీ, ఆయనను తీసుకెళ్లి నేషనల్ జనరల్ సెక్రటరీ చేశారు. ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక బీసీ, భారతీయ జనతా యువమోర్చా నాయకులు బీసీ. ఈ దేశంలో బీసీలను కాన్స్టిట్యూషనలైజ్ చేసి ఇన్స్టిట్యూషనలైజ్ చేసిన ఏకైక రాజకీయ party Bharatiya Janata party.
కానీ మా రాష్ట్ర అధ్యక్షుని చేస్తే సంతోషపడేటోళ్ళం మేము.
National commission for BC. Okay Acharya గారు అదే చెప్తున్నా, లేదు సూటిగానే చెప్తున్నా, నేను సూటిగా చెప్తున్నా అన్న.
మీరు సూటి ప్రశ్న వేసిరు, ఆయన తింపుతా ఉన్నాడు. మీరు సూటి ప్రశ్న వేసి, మీరు అవకాశం ఉన్నాక
అర్హులు ఉన్నారు కదా.
నేను నేషనల్ జనరల్, నేనేమంటున్నా, నేషనల్ జనరల్ సెక్రటరీ బీసీ మీ దాంట్లో ఉన్నాడా?
కూడా అర్హులు లేరా మీ దగ్గర?
మా బండి సంజయ్ గారు నేషనల్ జనరల్ సెక్రటరీ కేంద్ర మంత్రి, నేషనల్ జనరల్ సెక్రటరీ ప్లస్ కేంద్ర మంత్రి బీసీ.
మేము బీసీ అధ్యక్షుడిని అడుగుతున్నామన్నా.
అదే అధ్యక్షుడు అయ్యాలనేది అదే అంటారు.
అదే బండి సంజయ్ గారిని అదే బండి సంజయ్ గారిని ఎందుకు తీసినారు అసలు?
నేషనల్ ఇయ్యలేదు, ప్రమోషన్ చేశారు.
ఎందుకు తీయడం ఎందుకు?
స్టేట్ జనరల్ సెక్రటరీ పెద్ద, నాకు అదే అర్థం కాదు, చాలా కామెడీ మాట్లాడతారు.
మన రాజేంద్ర గారు ఉన్నాయి కదా, అరవింద్ గారు ఉన్నారు కదా
స్టేట్ ప్రెసిడెంట్ పెద్దోడా, నేషనల్ జనరల్ సెక్రటరీ పెద్దోడా చెప్పన్నా?
రాష్ట్రానికి
కేంద్ర మంత్రి, నేషనల్ జనరల్ సెక్రటరీ పెద్ద పోస్టర్, రాష్ట్ర అధ్యక్షుడు పెద్ద పోస్టర్, మీరు చెప్పండి.
వాస్తవానికి రాష్ట్ర అధ్యక్షుడి చేతిలోనే రాష్ట్రం ఉంటుంది, రాష్ట్ర పార్టీ ఉంటుంది, ఉండదా?
లేలే అన్న, national general secretary is the powerful post in BJP, powerful post.
అన్న. ఏదో కేంద్రంలో ఉంటే మనకేందన్న, మన స్టేట్లో ఉన్నారా లేదా?
ఆయన కేంద్ర సహాయ శాఖ మంత్రి, అరే
ఆయన ఏమంటున్నారు శ్రీనివాస్ గారు?
అవును, మరి అధ్యక్షుడిని కూడా చేయండి అన్న, అవకాశం ఉంది కదా మీ దగ్గర.
కేంద్ర హోంమంత్రి అయినా అని చేస్తారు. ఒక్కడనే రాష్ట్ర అధ్యక్షుడిని, హోంమంత్రిని,
ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నప్పుడు మీరు
ఈటెల
జనరల్ సెక్రటరీ.
చేసి మాకు ఆదర్శం కండి, మీరు ఆదర్శం కండి మాకు చేసి.
సరే ఆ పాయింట్ కూడా వస్తా, ఎందుకంటే లే ఆ విషయం కూడా వస్తా, లే అది కూడా చెప్తా,
మీ మల్కాజ్గిరి ఎంపీ ఉన్నాడు ఈటెల రాజేందర్, ఆయనకు కూడా ఉందా?
అరవింద్ గారు ఉన్నారు,
అది కూడా చెప్తా. బీజేపీ పార్టీలో ఎవరిని అధ్యక్షుడు చేయాలో బీజేపీ నిర్ణయిస్తుంది, బీజేపీ పార్టీ నిర్ణయిస్తుంది.
మీరు మాది కూడా అంతే.
మేము బీసీ ముఖ్యమంత్రిని అనౌన్స్ చేసినాం, మేము బీసీ ముఖ్యమంత్రిని అనౌన్స్ చేసినాం.
మా ముఖ్యమంత్రి ఎవరు ఉండాలనేది మా ఎమ్మెల్యేలు చూసుకుంటారు.
మేము చెప్తా, అదే చెప్తున్నా, ఒక్కసారి మీరు వింటే చెప్తా. ఇంకో national commission for BC welfare Achari గారిని పెట్టి దానికి చట్టబద్ధత కల్పించినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. బీసీలను ఇన్స్టిట్యూషనలైజ్ చేసి ఓబీసీ మోర్చా పెట్టి బీజేపీలో నేషనల్ నుంచి కింది వరకు మొత్తం కమిటీలు వేసి దాన్ని అధ్యక్షుడిగా డాక్టర్ లక్ష్మణ్ గారిని పెట్టి ఆయన పార్లమెంట్ సభ్యుడిని చేసి ఆయన central election committee member అంటే మోస్ట్ పవర్ఫుల్ చేసింది భారతీయ జనతా పార్టీ.
Right right
Vishwakarma Yojana పేరుతో 18 కులాల చేతి వృత్తుల వాళ్ళందరికీ కూడా కోట్లాది రూపాయల లోన్స్ ఇస్తుంది భారతీయ జనతా పార్టీ.
మీ స్టేట్ క్వశ్చన్కి ఆన్సర్ లేదు అక్కడ.
right right. ఇప్పుడు
రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి అత్యధిక శాతం ముఖ్యమంత్రులు ఓబీసీలు, దేశంలో అత్యధిక శాతం కేంద్ర మంత్రులు ఓబీసీలు, రాష్ట్ర ముఖ్యమంత్రులు.
గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టు అయిపోయింది.
కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా చేయదంటారు, అంతేనా?
దీని గురించి చెప్పండి మరి, చెప్పండి. మీరు ఎంతమంది బీసీలకు ముఖ్యమంత్రులు చేసారు?
అరే రేపు స్థానిక సంస్థలలో 42% సార్ గ్రౌండ్ నుంచి సర్పంచ్ లెవెల్ నుంచి రేపు జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు
ఎంతమంది మీ రాహుల్ గాంధీ తప్ప ఎవడు, రాహుల్ గాంధీ కాకుండా ఎవడైనా పెత్తనం చెలాయించగలుగుతారా?
రైట్, మారుతీరావు గారు ఏం
ఎవరైనా పెత్తనం
బీసీలు కాబోతా
చెప్తారు దీనిపైన?
చెలాయించగలుగుతారా?
ఉన్నారు.
ఫైనల్గా ఏం కన్క్లూడ్ చేస్తారు బీసీ రిజర్వేషన్ల అంశం?
ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అంశం అనేటువంటిది కూడా ఓన్లీ మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదండి, వివిధ రాష్ట్రాలలో కూడా దీని ఒక రాజకీయ ఎత్తుగడకి, రాజకీయ లబ్ధి కోసము చాలా పార్టీలు వాడుకున్నాయి.
ఓకే
మరి గతంలో చూస్తే మహారాష్ట్రలో కూడా సో వాళ్ళు 50% సీలింగ్ దాటి కూడా వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్తే కూడా సుప్రీంకోర్టు దాన్ని స్క్రాప్ చేయడము, జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. వెరీ రీసెంట్లీ 2 days back కింద కూడా మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతున్నాయి అక్కడ మహారాష్ట్రలో.
Okay.
I think December 1st 2ndకు ఉంది. మళ్ళీ కూడా సీరియస్గా కూడా మళ్ళీ ఎవరు పిటిషనర్ వెళ్తే కూడా 50% లోబడి మీరు రిజర్వేషన్స్ ఇస్తేనే ఓకే, అదర్వైజ్ అది కూడా మీరు ఆ ఎక్సెస్ రిజర్వేషన్ అంతా కూడా మేము జనరల్ కిందకే ట్రీట్ చేసి we will pronounce our judgement అని చెప్పారు, జడ్జిమెంట్ ఇస్తామని చెప్పారు. ఇట్లా ఏమైంది అంటే ఇప్పుడు వీళ్ళంతా రాజకీయ పార్టీలకు తెలియదా ఇదంతా అంటే తెలియదని ఎట్లా అనుకుంటాం మనం? రేవంత్ రెడ్డి గారికి కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో 42% బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తా అన్నప్పుడు సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ అడ్డంకి అవుతుందని చెప్పి తెలియదా? ట్రిపుల్ టెస్ట్ అనేటువంటిది కూడా అడ్డంకి అవుతుందని చెప్పి తెలియదా? వికాస్రావు గాలి జడ్జిమెంట్ అడ్డంకి అవుతుందని తెలియదా? కృష్ణమూర్తి వర్సెస్ సుప్రీంకోర్టు ఉన్నటువంటి కేసులో వచ్చినటువంటి జడ్జిమెంట్ 50% సీలింగ్ దాటకూడదు అనేది అడ్డంకి అవుతుందని తెలియదా? ఇదంతా ఏమవుతుందంటే ఒక రాజకీయ క్రీడనే అండి.
సో ఇప్పుడు ఇందాక మిత్రుడు చెప్పినట్టు సో మేము ఓబీసీ మోర్చా చేసామని కానీ, లేకపోతే అంతకుముందు బండి సంజయ్ గారిని ఎలివేషన్ చేశామని చెప్పడం కానీ, ఇప్పుడు శ్రీనివాస్ గారి మిత్రుడు ఒకవేళ డీసీసీలో అత్యధికంగా బీసీలకు మేమే ఇచ్చామని చెప్పడం కానీ, ఒక పీసీసీ ప్రెసిడెంట్ అది కాదు కదా.
Okay.
C empowerment of BCs అంటే తను ఇందాక శ్రవణ్ గారు అడిగిన దాంట్లో కూడా వాల్యూ పాయింట్ ఉంది. అంటే నేను ఒక న్యూట్రల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేది, బీసీ బీసీ అన్నప్పుడు why not CM post, why not PM? సరే, మిత్రుడికి వెసులుబాటు ఉండొచ్చు మోడీ గారు PM అయింది అనేటువంటిది, But in general సెన్సెస్లో చెప్పేది ఏంటంటే నిజంగా మీకు బీసీలకి న్యాయం చేయాలి అనుకుంటే ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు చాలా ఇప్పుడు మిత్రులు కూడా ఒక పాయింట్తో ఏకీభవిస్తాను అనుకుంటున్నాను.
Right.
లాస్ట్ టైం 23% బీసీ రిజర్వేషన్ ఉంటేనే బీఆర్ఎస్ అన్యాయం చేసింది, బీసీల కోసం కరెక్ట్గా కొట్లాడలేదు, ఉన్న రిజర్వేషన్ తగ్గించిందని చెప్పేసి గగ్గోలు పెట్టినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ లోపల మీకు అరౌండ్ 16.7% రిజర్వేషన్ టోటల్గా వచ్చింది. అట్ ఎవరేజ్గా తీసుకుంటే దాదాపుగా 10 జిల్లాల లోపల 20% కంటే తక్కువ ఉన్నది, 7 జిల్లాల లోపల 10% కంటే తక్కువ ఉన్నది. అంటే ఎవరేజ్గా 17% రిజర్వేషన్ మీరు ఇచ్చినప్పుడు బీసీలకి మేము ఏదో రిజర్వేషన్స్ 42% రిజర్వేషన్ ఇచ్చి చరిత్ర సృష్టిస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు కూడా దేశవ్యాప్తంగా తిరుగుతున్నటువంటి సందర్భం లోపల మరి మీకు డెఫినెట్లీ మీరు అడుగుతారు కదా, 23% బీఆర్ఎస్ ఇంప్లిమెంట్ చేసిందని ఎందుకు మీకు దేనివల్ల మీరు 16.6%కి తీసుకొచ్చారు, 17% బిలోకి ఆన్సర్ చేయాలి కదా. దానివల్ల నిబద్ధత ఏంటనేటువంటి క్వశ్చన్ చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీలు అడుగుతారు, డెఫినెట్లీ కూడా బీసీ వాదులు కూడా అడుగుతారు.
Right.
సో ఇప్పుడు ఏమైపోయింది, ఒక లిట్మస్ టెస్ట్ అనమాట రేపు జరగబోయేది. మరి ఎంపీటీసీ జడ్పీటీసీ రాబోయేటువంటి జిహెచ్ఎంసీ కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఇదే తంతు ఉంటుందా? సి యాజ్ అ లా తెలిసినటువంటి వ్యక్తిగా మనం అనేది ఏంటి, ఎట్లా సి అంటిల్ అన్లెస్ 10th షెడ్యూల్లో మీరు పెట్టేంత వరకు స్కాంటిటీ లేదు. మీరు ఎన్ని ధర్నాలు చేసినా ఎన్ని పోరాటాలు చేసినా సే వీళ్ళేమంటారు, బీజేపీని కార్నర్ చేస్తారు, లేదు ఇంకో పార్టీని కార్నర్ చేస్తారు. రాజకీయ వ్యవస్థలో పట ఏ పార్టీ అయినా వాళ్ళకి రాజకీయ లబ్ధి లేనిది ఏ విధంగా డిసిషన్ తీసుకుంటుంది? నిజంగానే బీజేపీ పార్టీ ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ పార్టీలో ఎంపీగా ఉన్నారు. మరి ఆర్ కృష్ణయ్య గారిని ఎంత ఫోర్స్ చేసినా కూడా ఆయన వెళ్ళి మోదీ ఇంటి దగ్గర ధర్నా చేసినా లేకపోతే అమిత్ షా ఇంటి దగ్గర ధర్నా చేసినా కూడా డిసిషన్ తీసుకోరు కదా. ఎందుకు తీసుకోరంటే బీజేపీకి లబ్ధి కూరే అంశం ఉన్నప్పుడు ఏ టైంలో తీసుకోవాలా, రైట్ టైం రైట్ డిసిషన్ అయితే రైట్ టైం అనేది ఉంటుంది. వాళ్ళకి అనుకూలం. ఇప్పుడు సి ఉమెన్ రిజర్వేషన్ ఉన్నది బిల్లు, దానివల్ల లబ్ధి పొందుతాను కూడా definitely the brought to the fore, అంటే దాన్ని ముందుకు తీసుకొచ్చి ఒక బిల్ చేశారు. తర్వాత రేపు క్యాస్ట్ సెన్సస్ కూడా ఇప్పుడు జరగబోయేటువంటి ఏదైతే డిమిటేషన్ ప్రక్రియలో క్యాస్ట్ మన జనాభా గణనలో కూడా కుల గణన కూడా జరుగుతున్నటువంటిది ఒక పెద్ద చర్చ అవుతుంది. ఒక డిప్లొమాట్ ఉండే, ఒక అంబాసిడర్ ఉండే, he was and retired IAS and former ambassador. మన జరిగినటువంటి ఈ పాకిస్తాన్ పోస్ట్ పహల్గామ్ టాక్ తర్వాత కూడా డెలిగేషన్ టీంలో ఉండనమాట.
ఓకే.
సో ఆయన అక్బరుద్దీన్ గారు చెప్పింది ఏంటి అంటే, ఆయన this might take place, అంటే ఈ కులగణన కూడా ఎటువంటి ఛాన్స్ ఉన్నది అనేటువంటిది. ఏ పార్టీ ఏ అన్ఫార్చునేట్ అండి, అంటే ప్రజలకు ఏది అవసరం అనేటువంటి దాన్ని కాకుండా దానివల్ల మాకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది. I'm see irrespective of party, అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక స్టాండ్ తీసుకున్నారు. ఇప్పుడు క్వశ్చన్స్ will be asked కదా, మీరు ఇన్ని సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, మరి మీరు ఎందుకు చేయలేకపోయారనేటువంటిది ఒక క్వశ్చన్ కూడా వస్తుంది కదా.
రైట్.
2014 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా. సో ఇవంతా కూడా ఏముంది అంటే ఒక ప్రతి పార్టీ వాళ్ళకు అనుకూలంగా తగ్గట్టుగా స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేటువంటిది it's very unfortunate.
Right.
Yeah, నేను అనేది ఏంటి అంటే బీసీలకి న్యాయం జరగాలి అంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసేంత వరకు 42% రిజర్వేషన్ అటువంటిది వీలుగాని అంశం ఉంది.
రైట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.